మనో వాళ్ళు పెట్టిన పర్మిషన్ తీసుకొని గ్రామాలకు వెళ్ళి సత్యత్వార్తలు ప్రయోజన ఐవారు పైవారు గ్రామవాస్తులు మరి వారు మా మీద అటాక్ చేసి దాదాపుగా మేళ పత్రికలు మేళ పత్రికలు వాళ్ళు మరి చింపేసి బైబుల్స్ చింపేసి పాఠ పుస్తకాలు చింపేసి వచ్చిన బైకులు పడగొట్టి తర్వాత మరి దైవ సేవకు పెట్టి జై శ్రీరాము అని అంటేనే మిమ్మల్ని స్వామిస్తాం లేకుండా మిమ్మల్ని అందరినీ చంపేస్తాము మీకు ఎవరు వస్తారో చూస్తామని వారు అన్నారు దయచేసి ఈ విషయంలో మీరు దయచేసి ప్రతి ఒక్కరు స్పందించండి ఎందుకంటే భారతదేశంలో మేమున్నాం మాకు స్వతంత్రత ఉంది భారతదేశంలో మేము రాజ్యాంగంగా మేము ఎవరిని కిందపరచలేదు దేవుని ప్రేమ ఆయన కలువరి బలియాగం ఆయన ఆయన మరణ తప్ప వేరే వారి మధ్య ప్రకటించలేదు సహోదరులందరినీ తీవ్రంగా గాయపరిచారు అలాగే వారికి ఇష్టపరిచినట్లు భూతులతో మాట్లాడారు నిజంగా మేము చాలా విచారకరం ఉంది ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే స్పందించాలని మేము ప్రభు అయిన ప్రేమతో మన చేస్తున్నాం స్థానిక సంఘ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమై స్పందించి క్రైస్తవులకు స్వతంత్రత కల్పించాలని ప్రభు అయిన ఏసు క్రీస్తు ప్రేమ పూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం అందరికీ ప్రేమ వందనాలు